Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు మనం విశ్వాసం గురించి తెలుసుకుందాం. విశ్వాసం అనేది నార్మల్ టాపిక్, మనం చాలాసార్లు విన్న ప్రసంగమే అయి ఉండొచ్చు. కానీ ప్రభు ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో అని ఆసక్తి కలిగిన వారమై మనం వినాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అయితే విశ్వాసం గురించి బైబిల్ ఏం చెప్తుంది అని అంటే, మన అందరికీ విశ్వాసం ఉంది. ఎందుకంటే క్రైస్తవులుగా మనం పిలువబడే పిలుపు కూడా ఏంటి అని అంటే విశ్వాసులు కదా. విశ్వాసులు అని మనం పిలువబడతాం. మన క్రైస్తవులకి విశ్వాసం ఉంది, దాంట్లో మాత్రం వేరే ఏ డోకా లేదు, ఇంకా వేరే ఏది లేదు. ఖచ్చితంగా మన క్రైస్తవులు మన వాళ్ళమే మనం విశ్వాసులను పిలువబడతాం. మనకు విశ్వాసం అనేది 100% షూర్ మనకుంది. అయితే వాక్యం ఏం సెలవిస్తుంది, ఎటువంటి విశ్వాసం మనం కలిగి ఉండాలని వాక్యం సెలవిస్తుంది అని అంటే, యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 17వ వచనం మనం చూసుకున్నట్లయితే, అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైనదగును. అంటే మనం చూడవచ్చు, క్రియలు లేని విశ్వాసము మృతము. బైబిల్ వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. Where there is no action their faith fails. అక్కడ ఏమవుతుందంటే విశ్వాసం అనేది విఫలమవుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. మన మధ్య ఒక సహోదరుడు ఉన్నాడు. ఇట్లా రా నాన్న, take book from there, book తీసుకో ఒకటి. రైట్, ఓకే. ఇమాజిన్ ఇది ఒక చెక్ బుక్ అని మనం అనుకుందాం, ఓకేనా? జస్ట్ ఇమాజిన్ ఇది ఒక చెక్ బుక్, ఓకేనా? సో ఇతను నా దగ్గరికి 10,000 రూపాయలు సహాయం కోసం వచ్చాడు. ఎంత? 10,000 రూపాయలు నాకు సహాయం కావాలి అని ఈయన నన్ను అడిగారు. అమ్మ ప్రార్థన చెయ్యి, మాకు 10,000 కావాలి, అలాగే నీకు తోచిన సహాయం చెయ్యి అని నా దగ్గరకు వచ్చారు. నేను కూడా మీలాగా విశ్వాసురాలిని. అయితే ఈయన నా దగ్గరకు వచ్చినప్పుడు ఇప్పుడు నేను ఈ సహోదరుడికి ఏం చేయాలి? ఇప్పుడు నేను పూర్తి విశ్వాసురాలిని, నాకు విశ్వాసం ఎక్కువగా ఉంది కనుక నేను కళ్ళు మూసుకొని, ప్రభువా నేను విశ్వాసంతో చెప్తున్న 10,000 రావాలి, యేసు నామంలో 10,000 వచ్చునుగాక వచ్చునుగాక అని ఈ చెక్ బుక్, ఉత్త చెక్ బుక్ నేను వాడికి ఇస్తే, ఈ సహోదరునికి నేను ఇస్తే, ఈ తీసుకోవే బ్యాంకులో ఇస్తే ఏమవుతుంది? తీసి మొక్కనేస్తారు, అవునా కాదా? అదే ఈ చెక్ బుక్ ద్వారా అదే నేను విశ్వసిస్తున్న యేసునామంలో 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 ఫలించిన కాక 10,000 వచ్చిన కాక వచ్చిన కాక నేను సంతకం పెట్టుకోకుండా ఈ యొక్క చెక్ బుక్ నేను ఇచ్చి పంపితే, ఆ చెక్ పేపర్ నేను ఇచ్చి పంపితే బ్యాంకులో డబ్బులు ఇస్తారా?
ఇవ్వరు. ఏం చేయాలి? నీకు విశ్వాసం ఎంత ఉందో అదే విశ్వాసాన్ని క్రియల రూపంలో నువ్వు ఏం చేయాలంటే you have to sign. Sign చేసి ఆ 10,000 రూపాయలు నువ్వు ఇంకొకరికి సహాయం చేస్తే అది విశ్వాసం. నువ్వు ఎంత ఇచ్చావో రిటర్న్ దేవుడు నీకు అంత అంత నింపాడు అనుకుంటావు చూడు, అప్పుడు నీ విశ్వాసము ఫలిస్తుంది. అంతే తప్ప నేను విశ్వాసంగా ఉన్నా యేసు నామంలో ఇది జరుగును గాక జరుగును గాక అని వీడిని ఉత్త చేతులతో నేను పంపించేస్తే సహాయము దొరకదు. Thank you నాన్న, you can go. విశ్వాసం అనేది క్రియలతో ఉండాలి. క్రియలు లేని విశ్వాసము మృతమండి. కాబట్టి క్రియలు కలిగిన విశ్వాసము మనము దేవునిలో ఉంటూ ఆ విశ్వాసాన్ని మనం పెంపొందించుకుంటే దేవుడు మనల్ని దీవిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.